ప్రైజ్ ది లార్డ్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ వందనాలండి. మరో పాటతో ముందుకు వస్తున్నాను. దేవుని కొరకు మాట చక్కని అవకాశం ఇచ్చినందుకు దేవునికే మహిమ కలుగును గాక. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులందరూ దేవుని కొరకు మాట ఎల్లప్పుడూ దేవుడు దీవించును గాక. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అనిల్ కుమార్ గారు అనిల్ కుమార్ గారు పాడిన పాట అండి. కొందరేమో గుర్రాలంటూ, కొందరేమో రథాలంటూ. చక్కని అందమైన గీతం ఉండేది. కొందరేమో గుర్రాలంటూ, కొందరేమో రథాలంటూ అపరమగా అత్తయ్య పడతారు. కొందరేమో ధనముందంటూ, కొందరేమో బలముందంటూ క్షణమైన వాసన చూస్తారు. మన దేవుడే మన అతిశయం, మన ఆశ్రయం, మన రక్షణ దుర్గం, కేడెమై ఆధారమై తలెత్తే దైవం. ప్రభు ఒక్కడే చాలన్నా గెలుపు మనదరన్నా, ప్రభువు లేకుండా ఎన్నున్నా అది పెద్దదన్నా. భూమియు దాని సంపూర్ణతయు, లోకము దాని పరిపూర్ణతయు, రాజ్యము బలము ప్రభావమంతా ప్రభునిదే. ఆకాశం మహా ఆకాశములను బుద్ధి జ్ఞాన సంపాదనలను ఉనికిలో ఉన్న జీవం అంతా ప్రభునిదే. ప్రభువు ఒక్కడే చాలన్నా గెలుపు మనదరన్నా, ప్రభువు లేకుండా ఎన్నున్నా అది పెద్దదన్నా. శాపగ్రస్తమైనట్టు సొదొమ మహారాజు అబ్రహాముకు ఆస్తినిచ్చే గొప్ప చెయ్య సూచనగా, పక్క నల్లపోగన్నా నీదు నాకు వద్దంటూ, నీవు నన్ను గొప్ప చెయ్య చూచినట్టు రావద్దంటూ పిలిచినట్టు తన దేవుడే నమ్మినే అబ్రహాము వాగ్దాన పట్టణమునకే ఎదురు చూసుచుండే. అబ్రహాము నీ బహుమానం అతి కందకమౌనా, భయపడకు నేనున్నాను నీకేడుమైనా అని ప్రభువు నిబంధన చేసినగా, సమస్త రాజుల కంటే గొప్ప చేసినగా, అనేక జనాంగమునకు తండ్రిని చేసినగా.
ప్రభు ఒక్కడే చాలన్నా గెలుపు మనదరన్నా, ప్రభువు లేకుండా ఎన్నున్నా అదే పెద్దదన్నా. ఐగుప్తు చిరికంటే క్రీస్తు విజయమయ్యిందా, గొప్పదైన భాగ్యమంటూ ఎంచినాడు మోషే. అల్పకాల భోగాలు పరో రాజయోగాలు వద్దొద్దంటూ కోటి వీరే సోదరు శ్రమలను చూసి మండుతున్న పొగ మధ్యన ఉన్నవాడు కనిపించే దాసు సంకలము తెచ్చిన తన వాక్యమిచ్చి ఉంపే. ఐగుప్తి గుర్రపు రథముల బలమంత తాన పలుకే ఆదరణకే తన కొండ కననిచే మోషేను దేవుడు నిలిచెనుగా. హరోతు రాజుకు దేవుడిగా ప్రభువే మోషే నిలిచెనుగా, చరిత్ర నిలిచిన నాయకునిగా చేసినగా. ప్రభు ఒక్కడే చాలన్నా గెలుపు మనదరన్నా, ప్రభువు లేకుండా ఎన్నున్నా అదో పెద్దదన్నా. మనుషులను రాజులను నమ్ముకునుట కంటేను యెహోవాను ఆశ్రయించే నమ్ముకునుట మేలు. సింహ పిల్లలకైనా లేమి కలుగుదేమో, మనకు మాత్రం ఏ మేలు కొదువయుండు నేరదే. బలక్రములను అన్నయు మన ప్రభు చేత ధనములే, ఐశ్వర్య గొప్ప ధనములు కలిగిన ప్రభు వలనే లోకాన గణముల మించిన బహుమాన పేరు. రాజులను చాపించుట తన ఆత్మహారు మనకెప్పుడు ఇచ్చినగా ప్రభు. మనలను జ్ఞానముతోనే ప్రభు నెచ్చిన నింపినగా, చూచిన మహత్కారం ఘనముగా చేసినగా. ప్రభు ఒక్కడే చాలన్నా గెలుపు మనదరన్నా, ప్రభువు లేకుండా ఎన్నున్నా అదో పెద్దదన్నా. లలలలలలలలలల లలలలలలలల కొందరేమో గుర్రాలంటూ, కొందరేమో రథాలంటూ అపరముగా హత్యపడతారు. కొందరేమో ధనముందంటూ, కొందరేమో బలముందంటూ జనమైన వాచన చూస్తారు. మన దేవుడే మన అతిశయం, మన ఆశ్రయం, మన రక్షణ దుర్గం, కేడమై ఆధారమై తలెత్తే దైవం. ప్రభువు ఒక్కడే చాలన్నా గెలుపు మనదరన్నా. ప్రభువు లేకుండా ఎన్నున్నా అదో పెద్దదన్నా. భూమియు దాని సంపూర్ణతయు, లోకము దాని పరిపూర్ణతయు, రాజ్యము బలము ప్రభావమంతా ప్రభునిదే. ఆకాశం మహా ఆకాశములను బుద్ధి జ్ఞాన సంపాదనలను ఉనికిలో ఉన్న జీవం అంతా ప్రభునిదే. ప్రభువు ఒక్కడే చాలన్నా గెలుపు మనదరన్నా. ప్రభువు లేకుండా ఎన్నున్నా అదో పెద్దదన్నా.
ప్రైజ్ ది లార్డ్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మా మీ అందరికీ వందనాలండి. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ దేవుని కృప బట్టి ఎల్లప్పుడూ దేవుడు దీవించును గాక. ఏమన్నా తప్పులైతే క్షమించండి. గాడ్ బ్లెస్ you. ప్రేమతో good night, good night, good night. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.